Hi everyone, dailyvlog అయితే ఫస్ట్ టైం పెడుతున్నాను ఈ ఛానల్లో వచ్చేసి అయితే. ఈ రోజు నుండి అయితే కంటిన్యూ చేసేస్తాను. ఇక ఫస్ట్ డే స్కూల్కి పంపిద్దామని పిల్లల్ని అయితే మార్నింగ్ ఫైవ్కే లేస్ అయితే టకటక అన్ని పనులు అయితే చేసేసుకున్నానండి. సెవెన్ థర్టీ వరకు అయితే అన్ని పనులు అయిపోయినాయి. టీ పెట్టడము, పిల్లలకు టిఫిన్ చేయడము అన్నీ అయిపోయినాయి. వాళ్ళని ఫ్రెష్ అప్ చేపించి రెడీ చేయడము. ఇక టిఫిన్ అయితే ఏం చేయలేదు, చపాతీ ఉండే చపాతీ తింటారు అనేసి అయితే నేను ఏం చేయలేదు. గ్యాస్ తుడ్చేసుకొని రూములు అన్నీ ఊడ్చుకొని బయట ముగ్గేసుకొని నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి అయితే టీ అయితే పెట్టాను. ఒక దిక్కు టీ పెట్టేసి ఇంకో దిక్కు అయితే పిల్లల మందమే రైస్ పెట్టేశాను. ఇక పా చిన్నోనికి అయితే హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, వాని కోసం అయితే పాలకూర పెసరపప్పు అయితే వండానండి. వానికైతే చాలా ఇష్టము, కానీ పొడి పొడిగా చేశాను, ఇట్లా లూజ్గా కాకుండా పాలకూర పెసరపప్పు అయితే చాలా మంచిగా పొడి పొడిగా చేస్తే చాలా ఇష్టంగా తింటారు అనేసి అయితే అలా చేశాను. ఒక దిక్కు టీ అయితే ఒక దిక్కు అదైతే పెట్టేశాను. ఇక పప్పులోకి అయితే ఎల్లిపాయలు కూడా మొలిచేస్తున్నాను. టకాటకా ఒకటెనక ఒకటి అయితే చేసేసుకుంటున్నాను. అలా చేసేసుకుంటేనే మన పని అనేది టకాటకా అయిపోతుంది. మనం కొంచెం గ్యాప్ ఇచ్చినా పని లేట్ అయిపోతుంది. ఇక టీకి అయితే వాటర్ అయితే మసలినాకనైతే నేనైతే పాలు పోసాను. ఆ లోపు అయితే అటు అన్నం కూడా సగం ఉడికిపోయింది. కొంచెం వాటర్ తక్కువ పడితే ఇంకా కొన్ని అయితే వాటర్ అయితే వేసేసుకున్నాను. ఈ లోపు అయితే ఇటు టీ కూడా అయిపోతుంది. ఇక పాలకూర అయితే కడుగుతున్నాను. వెంట వెంటనే అక్కడ ఉండేసి ఆ హాఫ్ అన్ అవర్లో కొంచెం ఎక్కువలోనే నేనైతే టకటక అయితే అన్నీ చేసేసుకున్నాను. పాలకూర అయితే మొత్తం అయితే ఉసుక ఉంటుంది కదా, పాలకూరలో నా నార్మల్గానే చాలా ఇసుక ఉంటుంది. ఇంకా వర్షాలు పడ్డాయంటే ఇంకెక్కువ అయిపోతుంది. అందుకోసమే ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని నేనైతే ఎల్లిపాయలను పచ్చిమిర్చి అయితే కడిగేసి అయితే పక్కకైతే పెట్టేసుకున్నాను. ఎల్లిపాయలు కొంచెం కచ్చపచ్చగా దంచుకున్నాను, మరీ బాగా దంచలేదు. ఎల్లిపాయ ఎల్లిపాయ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకోసారి అయితే కర్రీ కోసం అయితే పెట్టేసుకున్నాను. ఇవన్నీ అయిపోయాక రెడీ అయిపోయాక పిల్లలు వెళ్దామనే టైంకి స్కూల్ లేదని అయితే మెసేజ్ వచ్చేసింది. ఎయిట్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఫైవ్కి అయితే మెసేజ్ వచ్చేసింది. మేము మార్నింగే అనుకున్నాము స్కూల్ ఉండదేమో ప్రైవేట్ స్కూల్స్ ఇక్కడ అనేసి అనుకున్నాము. ఎందుకనంటే నిన్న స్కూల్ నుండి వెళ్తుంటే ఒక బాబుకైతే వేరే స్కూల్ వాళ్ళు ఒక బాబుకైతే ఆటో బోర్ల పడైతే చనిపోయిండు. ఫైవ్ ఇయర్స్ బాబే అండి, చాలా చిన్నోడు. చూస్తుంటేనైతే అసలు ఆ మ్యాటరు వినిపించిన కాడ నుండి అస్సలు మనసున మనసున పడతలేదండి. పాపము ఎయిట్ మెంబర్స్ ఆటోలో ఉంటే ఈ బాబు ఒక్కనికే ఇట్లా కావాలా, ఆ తల్లికైతే లైఫ్ లాంగ్ బాధనే అండి. అంత ఆ బాబు అయితే ఎంత మంచిగా ఉంటాడో, చిన్న పిల్లగాడు. ఇక అందుకోసమని ఇక్కడ స్కూల్స్ అయితే బంద్ పెట్టారు. కానీ మనం కూడా మెయిన్గా ఆలోచించి ఆలోచించాల్సింది పేరెంట్స్ ఏంటి అంటే, పిల్లలను స్కూల్కి పంపించేటప్పుడు ఆటోలో చాలా ఇరికి ఇరికి ఒకరి మీద ఒకరిని ఒకరి మీద ఒకరిని కూర్చోబెట్టి బాగా టైట్గా తీసుకెళ్తారు. అలా తీసుకుపోకుండా మంచిగా ఫ్రీగా ఉండే ఆటోలనే పంపించండి. లేకుంటే మీకు వీలైతే మీ బైక్ మీద మీరే పడగొట్టేలాగా చూసుకోండి. ఇక మా చిన్నోడైతే మంచిగా రెడీ అయ్యొచ్చి అయితే మమ్మీ నన్ను ఎత్తుకోనగానే ఎత్తుకున్నాను. ఇక వాడైతే ఒక కిస్ ఇచ్చేసి అయితే అట్లా వెళ్ళిపోయిండు. కానీ ఎంత హ్యాపీగా రెడీ అయ్యారు స్కూల్ ఉంది అని. మళ్ళీ స్కూల్ లేదు అనేసరికి ఇంకా ఎక్కువ హ్యాపీగా అయితే డ్యాన్సులు అవి ఇవి చేసుకుంటున్నారు. మంచిగా బ్యాక్ బాక్స్ కూడా పెట్టేశాను. స్నాక్స్కి పప్పాయ పెట్టాను, అన్నీ మొత్తం రెడీ చేసేసాను. రెడీ చేసేసినాక ఇక పైన బైక్ తీద్దాం అనేసరికి మెసేజ్ వచ్చేసింది. ఇక మెసేజ్ వచ్చేసినాకనైతే డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసుకొని అయితే ఆడుకుంటుండ్రు. కానీ ఆ బాబుదైతే చాలా అంటే చాలా బాధాకరం అండి. ఫైవ్ ఇయర్స్ బాబు అసలు ఆ తల్లి ఎట్లా కోలుకుంటుందండి అంత కష్టాలు, అమ్మో తలుచుకుంటేనే బాధ. కానీ మన పిల్లలను అయితే మెయిన్ ఆటోలను అయితే అంత ఫుల్గా ఉండే ఆటోలను అయితే పంపకండి. ట్రిప్స్ ఎక్కువ కొట్టమనండి కానీ అంత టైట్గా అయితే కూర్చోబెట్టకండి. చూసారా ఎయిట్ మెంబర్స్లలో ఆ బాబుకి అట్లా అయిపోయింది. కానీ ఇప్పుడు పిల్లలను ఆటోలలో పంపాలన్నా మనకు భయం అయిపోతుంది, అంత భయంకరంగా అయింది. ఆ బాబుకైతే మొత్తం బాడీ అసలు స్పాట్ అట అండి, కింద పడంగానే స్పాట్లో చనిపోయాడట. అసలు అలా తల్లి వచ్చి చూసుకునే వరకు కూడా ఆ బాబు అసలు కొన ఊపిరితో కూడా లేడంట, మొత్తం చనిపోయిండంట. హాస్పిటల్ తీసుకెళ్ళేసరికి బాబు చనిపోయిండని చెప్పేశారట. అమ్మో చాలా అంటే చాలా అసలు ఆ వీడియో చూసినప్పటి నుండి అస్సలు మనసున మనసున పట్టలేదండి. ఇక మేము అనుకున్నాం ఎలాగో స్కూల్స్ బంద్ ఉంటాయి కానీ అనుకున్నాం, కానీ మెసేజ్ అయితే చాలా లేట్గా వచ్చింది. అందుకోసమే స్కూల్ ఉంది ఏమో ఎప్పుడైనా బంద్ చేస్తారేమో మధ్యలో అనుకున్నాం. కానీ ఇక కొంచెం ఎయిట్ ట్వంటీ ఎయిట్ ట్వంటీకి అలా మెసేజ్ వచ్చేసింది. ఇక అన్ని బాక్సెస్ తీసేసుకొని ఒక లే టెన్ థర్టీ లెవెన్ వరకు అయితే వాళ్ళ బాక్సులు వాళ్ళే తీసుకొని అయితే తినేశారు. కానీ అలా పిల్లలకి ఇష్టమైన కర్రీ, ఇష్టమైన స్నాక్, కొత్త బాక్సులు, ఎందుకంటే స్కూల్ స్టార్టింగ్ కదా, కొత్త బాటిల్స్, కొత్త బాక్సులు, కొత్త లంచ్ బాక్సులు అన్నీ కొత్త కొత్త అన్నీ రెడీ చేసుకున్నారు. పాప చూసారా ఎంత మంచిగా రెడీ అయిందో. ఇంకా నేను వాళ్ళ కోసము కొంచెం జ్వరాలు వస్తున్నాయి అనేసి వేడి వేడి అన్నంలో ఎల్లిపాయ కారం వేసి కూడా మీ ఇద్దరికి తినిపించేసాను. మంచి ఇష్టంగా తిన్నారు, మంచిగా రెడీ అయిపోయారు. మీ దగ్గర కూడా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు. అసలు పేరెంట్స్ అనుకుంటాం కదా స్కూల్ స్టార్ట్ అయితే మనకు పని తక్కువ అవుతుంది, పిల్లలు వెళ్ళినాక అల్లరి తక్కువ ఉంటుంది అనేసి. కానీ మనకు స్కూల్లో స్టార్ట్ అయినప్పుడే పని ఎక్కువ అవుతుందండి. పొద్దున్నే లేస్తామా, మళ్ళీ పిల్లలకు బాక్స్, వాళ్ళకు ఒక టిఫిన్, వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ మన కోసం వంట చేసుకుంటాం. ఇంకా మిగతా పనులు ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి చేసుకున్నారు అదే టైం అవుతుంది. ఇంకా పిల్లలు ఉంటేనే మనకు కొంచెం పని అనేది తగ్గుతుంది. ఎందుకంటే మనం చేసుకున్న టైంకే వంట చేసేసుకొని అందరం తినేస్తాము, మార్నింగ్ టిఫిన్ అవుతుంది. ఇక వాళ్ళు అందరు అనుకుంటారు కదా పిల్లలు వెళ్ళిపోతే రెస్ట్ దొరుకుతుందేమో అనేసి, కానీ డబల్ పని అవుతుందండి. ఇక ఇక నేనైతే మధ్యలో మధ్యాహ్నం కోసం అయితే గోరుచిక్కుడుకాయ కర్రీ వేసేసి చల్లచారు అయితే చేశానండి. గోరుచిక్కుడుకాయ అయితే నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. నాకైతే డే బై డే పెట్టినా నేను తింటా, కానీ అంత అంటే నేను వండుకుంటేనే తినగలుగుతాను ఆ గోరుచిక్కుడుకాయ. నార్మల్ ఎక్కడైనా తినలేను, నేను ఇచ్చి నేను చేసేసుకుంటేనే తింటానండి, అంత ఇష్టంగా తింటాను. ఇక వంటలోకి వచ్చేసి గోరుచిక్కుడుకాయ చేసాను, చల్లచారు చేసేసి ట్వెల్వ్ థర్టీ వరకు అయితే రైస్ పెట్టాను. ఇక అందరం ఇంట్లో వాళ్ళం అయితే అందరం తినేసాము. ఇక నిన్న ఎల్లిపాయ కారము, కొబ్బరి పచ్చడి అవి ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటి అడ్జస్ట్ చేసేసుకొని అయితే అన్నీ తినేసాము.
ఇక రేపైనా పంపించాలి పిల్లలను స్కూల్కి, ఫస్ట్ డే పంపిద్దాము. ఇక ఇన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా అనుకునేసరికి ఈ రోజు అయితే స్కూల్కి అయితే హాలిడే వచ్చేసింది. ఈరోజు అయితే మా ఇంట్లో అందరికీ అన్ని ఫేవరెట్ అయిన కర్రీసే అండి. మంచి పాలకూర పప్పు, గోరుచిక్కుడే చల్లచారు, ఎల్లిపాయ కారం, మంచి వేడి వేడి అన్నము. ఇక పిల్లలు ఇదేమో నేను స్కూల్ లేదు అని చెప్పినారు. Thank you for watching. Please subscribe and like.